రాజన్న సిరిసిల్ల జిల్లాలోని ఫర్టిలైజర్ షాపులపై ఆకస్మిక తనిఖీలు నిర్వహించిన జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ పట్టణ కేంద్రంలోని పెద్ద బజార్ షాపుల్లోని సోదాలు చేశారు. నకిలీ విత్తనాలు అమ్మితే కఠిన చర్యలు ఉంటాయని హెచ్చరించారు. ప్రభుత్వం ఆమోదించిన షాపుల్లోనే విత్తనాలు కొనుగోలు చేయాలని రైతులకు సూచించారు. స్టాక్ వివరాలు ఎప్పటికప్పుడు నమోదు చేసుకోవాలని షాప్ ఓనర్లను ఆదేశించారు జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్.
ఏంటి కాటన్ సీడ్స్ అమ్ముతున్నారా? అంటే ఎంత ఎన్ని ప్యాకెట్స్ ఉన్నాయి ఇప్పుడు? స్టాక్ రిజిస్టర్ ఒకసారి చూడండి. కాటన్ ఇది అగ్రికల్చర్ వాళ్ళ ఆఫీసర్ వాళ్ళు వస్తారా? అంటే దీన్ని ఓన్లీ ఇది బీబీ టూ కాటన్ అయితే ఈ రాశి స్ట్రిప్స్ కూడా కొంటారా ఏరియాలో?
తక్కువ సార్ కాటన్. ఒక ఎయిట్ టన్నులు ముందు
సిరిసిల్లలో బయట వాళ్ళ రాదా మీకు?
రాదు సార్.
కొండపేట, చందుర్తి
అదంతా వేములవాడ వెళ్తాయి, పెద్దది వేములవాడ.
ఉన్న పెద్ద చెప్పండి, లేకపోతే మీ బిజినెస్ తగ్గుతుంది,
అంటే మన చాలా
మీ బిజినెస్ తగ్గుతుంది.
రోహిణి కార్తె ఎండలు తగ్గితే మృగశిర కార్తె
అంటే ఎండలు ఎండ ఎండలు తగ్గాక తగ్గంగా స్టార్ట్
దాని తర్వాత
తెలుగు అంటే వాతావరణం వాళ్ళకు సూటబుల్.
అంటే వర్షాలు స్టార్ట్ అవుతాయి.
స్టార్టింగ్లో నీళ్ళు నీళ్ళు కావాలి, దాని తర్వాత
సోయింగ్ సోయింగ్ కావాలి సార్, లేకుంటే వేడికి మొలక.
నార్మల్ కావాలి, వర్షం పడ్డా కూడా నార్మల్ కండిషన్ కావాలి, నార్మల్ కండిషన్ కావాలి.
రెండు వర్షాలు పడితేనే నార్మల్ అవుతుంది సార్.
సరే మీకు
ప్యాడీ అవుతుంది సార్, ఎందుకంటే వాటర్ పొటెన్షియల్గా వాటర్ ఉన్నాయి కదా, వాటర్ లేని చోట్ల రాయలు బ్లాక్ శాండ్స్ ఉన్న అన్నీ సార్, అన్ని బీట్ సార్.
టూ బీటీ టూ అయింది. ఎక్స్పైరీ ఇప్పుడు
ఎక్స్పైరీ ఉంటుంది సార్.
ఎక్స్పైర్ అయితే సీడ్ ఏం చేస్తారు?
ఎక్స్పైరీ కాదు సార్, ఒక మూడు నెలల ముందే కంపెనీకి ఇన్ఫార్మ్ చేసి వాళ్ళకు వాళ్ళ దగ్గర ఉంటుంది సార్.
ఇది ఏ కంపెనీ? తమిళనాడు కంపెనీయా?
ఇది వేదా సీడ్స్ సార్, అదే లేదు సార్, ఇది వేదా సీడ్స్ తమిళనాడు ఏంటి సార్, నా ఐడియా లేదు.
తమిళనాడు కంపెనీ లేదా మీకు? అది ఏంటి కంపెనీ?
రాశి కంపెనీ ఇది ఒకటే తమిళనాడు మన డిమాండ్.
ఇప్పుడు ఇది ఆదిలాబాద్ మనకి షార్టేజ్, ఇది డిమాండ్ కదా దీనికి.
అంటే వాస్తవంగా కాటనే తక్కువ అవుతుంది సార్, దానివల్ల ఎక్కువ మన దగ్గర ఏం అడుగుతలేరు. ఇంకా ప్యాడీ అవుతుంది సార్.
రెగ్యులర్గా
టైంలో కూడా అమ్ముతారు ఎంత రోడ్లు వాళ్ళు అంటారు, కానీ మేమేం మాకు అమ్మితే మాకే నష్టం కదా సార్.
ఇది కూడా వస్తుంది.
మేము మంచిగా మాకు యాభై రూపాయలు వచ్చేది రావు కదా.
అదే అదే నేను చెప్పింది, అదే నేను చెప్పింది. చిన్న ఆగు ఇది లేదు, ఇది వస్తుంది.
ఇది లేదు సార్.
మీ దగ్గర ఎక్కడెక్కడ నుండి వస్తారు?
ఈ సైడ్లో అంటే మామూలుగా ఫార్మర్ అయితేనే ఇస్తాం సార్, పక్క ఫార్మర్ అయితేనే ఇస్తాం.
పక్క దానికి ఒక రూల్ ఉంది, మీరు నోట్ చేయాలి.
ఇంతకుముందు మా సార్ని అడిగినాం కానీ అట్లాంటిది ఏం లేదు. కాకపోతే ఫార్మర్ అయితేనే మీరు చూసి ఇవ్వండి.
ఇది లూజ్
లూజ్ కాదు సార్, అది రెడ్ గోల్డ్ అని గడ్డి జొన్నలు సార్. అవి గడ్డి జొన్నలు అంటే పాటలు సార్, ఎరువులు మన పశువులకు.
ఏంటి గడ్డి? సో లూజ్ ఏం లేదు.
లూజ్ ఏం లేదు సార్.
ఆ, అన్ని మండల్స్లో district agriculture officer, mandal agriculture ఆఫీసర్స్తో సహకరించి అన్ని సీడ్ షాప్స్ మనం వెరిఫై చేస్తున్నాము. వాళ్ళ stock register, open seeds, expired seeds అమ్ముతున్నారు. ఎందుకంటే మన ఫార్మర్స్ మనకి మోస్ట్ ఇంపార్టెంట్. సో వాళ్ళకి కూడా జస్ట్ ఒక ఆ, మనవి ఏంటి అంటే, మీకు కొన్ని కొన్నప్పుడు హండ్రెడ్ పర్సెంట్ బిల్ తీసుకొని లైసెన్స్ షాప్ మీరు కొనాలి. ఎవరైనా తక్కువకి అమ్ముతున్నారు అంటే డెఫినెట్లీ మీరు కొంచెం ఆ, సందేహించాలి, దానికి మీరు డౌట్ చేయాలి. మన పోలీస్కి అడగాలి, లేకపోతే మీ మ- మండల్ అగ్రికల్చర్ ఆఫీసర్ ఉంటారు, వాళ్ళకి అడగాలి. డెఫినెట్లీ ఎక్స్పైరీ కాకుండా సీడ్స్ కొనాలి, ప్యాకెట్ సీడ్స్ కొనాలి. అది పెడితే మీకు మంచి వస్తుంది. ఇంకా హండ్రెడ్ పర్సెంట్ బిల్ తీసుకోవాలి. ఈ షాప్ సెల్లర్స్కి కూడా మనం అదే ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాము. వాళ్ళు కూడా స్టాక్ ఇది మెయింటైన్ చేస్తున్నారు. మన జిల్లాలో దాదాపు ఫిఫ్టీ థౌజండ్ ఏకర్స్ ఇది ఇప్పుడు కాటన్ పండిస్తున్నారు. అది కూడా మనం will make sure that ఏం షార్టేజ్ ఎక్కడ ఉండదు. నెక్స్ట్ ఈ బీటీ త్రీ మన బ్యాండ్ ఉంది కాటన్ సీడ్, అది కూడా ఇక్కడ మన జిల్లాలో రాకూడదు, అది చూసుకుంటాం. Thank you.